నమస్తే అందరికీ. చాలా కాలం తర్వాత మన ఛానల్లో వీడియో చేయబోతున్నాను. ఈ మధ్య కాస్త వేరే పనుల్లో బిజీ అయిపోవటం వల్ల మీకు తెలిసిందే, వ్యాసపీఠం అనే ఛానల్ కూడా ప్రారంభించాం. ఇలాంటి కాస్త ముఖ్యమైన కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వటం వల్ల ఈ ఛానల్లో వీడియోలు చేయలేదు. ఇక నుంచి రెగ్యులర్గా యాక్టివ్గా ఉండటానికి, అప్డేట్స్ మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈరోజు ఒక news చూశానండి, చాలా బాధాకరంగా అనిపించింది. అదేంటో ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. ఇది ఏప్రిల్ 15వ తారీఖు 2024 సంవత్సరం. కాశీపేట రైలులో ప్రయాణిస్తూ మహిళ మృతి. కడప జిల్లాకు చెందిన మంటింటి లక్ష్మీదేవి 36 సంవత్సరాలు రైలులో ప్రయాణిస్తూ మృతి చెందినట్లు Mancherial GRP head constable Rajeshwar తెలిపారు. గత కొద్ది రోజులు అనారోగ్యంతో బాధపడుతున్న ఆమెను బెల్లంపల్లి మండలం సోమగూడెంలోని కల్వరి చర్చికి తీసుకొచ్చారు. ప్రార్థనలో పాల్గొన్న లక్ష్మీదేవి తిరిగి రైల్లో వెళ్తుండగా తీవ్ర అస్వస్థతకు గురై మృతి చెందినట్లు పేర్కొన్నారు. ఆ మధ్యకాలంలో జ్వరంతో బాధపడుతున్నటువంటి ఒక పిల్లాడిని ఆ పిల్లాడి తల్లి ఇలాగే బెల్లంపల్లి గాడి చర్చికి తీసుకొచ్చి అక్కడ వేచి చూసి వాడు నయం చేస్తాడని ఆశపడి మరి ఆ పిల్లాడి ప్రాణాలు పోవడం జరిగింది. అప్పట్లో కొంచెం సంచలనం సృష్టించినప్పటికీ తర్వాత దాన్ని డబ్బుతో ఎలాగోలా మాఫీ చేశారు. మళ్ళీ అలాంటి సంఘటన ఇది కూడా. అంటే ఈ బెల్లంపల్లి గాడు టీవీల్లో, యూట్యూబ్లో చూపించేటువంటి మిరాకిల్స్ అన్నీ కూడా నిజమని నమ్మి వీళ్ళ యేసు స్వస్థతలు అద్భుతాలు చేస్తాడని చెప్పి భ్రమలో ఇలా కొంతమంది అమాయకులు వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. నిజానికి ఇది ఈ పాస్టర్లు చేస్తున్నటువంటి హత్యలు ఇవన్నీ కూడా. వీళ్ళ మీద మర్డర్ కేసు పెట్టాలి, హత్యా నేరం కింద వీళ్ళని విచారణ చేయాలి. నాగరికత, విజ్ఞాన శాస్త్రం ఎంత అభివృద్ధి చెందినటువంటి ఈ రోజుల్లో కూడా రాతి యుగంలో, చీకటి యుగాల్లో అనాగరికుల్ని మోసం చేసినట్లుగా ఈ పాస్టర్లు ఈ రోజుల్లో కూడా వాళ్ళ వ్యాపారాలని దినదినాభివృద్ధి చేసుకోగలుగుతున్నారంటే మరి లోకంలో ఎంతమంది అమాయకులు ఉన్నారనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఈ బాధితుల్ని ఈ మాఫియా నుండి కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వాళ్ళల్లో చైతన్యం తీసుకురావాలి. మనమంతగా మన ప్రయత్నం చేద్దాం.